నెల్లూరు రూరల్ నియోజకవర్గ పరిధిలోని ములుముడి గ్రామంలో శ్రీ ములుముడి అమ్మవారి తిరునాళ్ల మహోత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. ఈ ఉత్సవాల్లో టీడీపీ నేత కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి పాల్గొన్నారు. ఆయనకి గ్రామ నాయకులు, కార్యకర్తలు, ఆలయ అర్చకులు ఆలయ మర్యాదలతో స్వాగతం పలికారు. ఈ సందర్భంగా కోటంరెడ్డి అమ్మవారిని దర్శించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆయన వెంట టీడీపీ సీనియర్ నాయకులు ఇందుపూరు శ్రీనివాసులరెడ్డి, నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయ ఇన్ఛార్జ్ దాట్ల చక్రవర్ధన్ రెడ్డి, నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయ మండల ఇన్ఛార్జ్ వేమిరెడ్డి సురేందర్ రెడ్డి, గ్రామ సర్పంచ్ కరుణాకర్ తదితర ముఖ్య నేతలు ఉన్నారు.
దౌర్దండే వీరలక్ష్మీ హృదయ భూతకారుణ్యలక్ష్మీ కట్వాగ్రే శౌర్యలక్ష్మీ నిఖిల గుణగణాడంబరే కీర్తిలక్ష్మీ సర్వాంగే సౌమ్యలక్ష్మీ తదాస్తు అస్యాః యజమానాః మాచంద్రార్కం వంశాభివృద్ధిరస్తు.
చందన స్వర్ణ మందిర్లో దసరా దీపావళి బంగారు వెలుగులు. ఆశ్చర్యం గొలిపే ఆఫర్స్, అదృష్టాన్నిచ్చే బంగారు ఆభరణాలతో మెగా గోల్డ్ సేల్. బంగారు ఆభరణాలపై సవరకు నాలుగు వేల రూపాయల వరకు భారీ తగ్గింపు. బంగారం లాంటి ఆఫర్ మీ చేతిలో. బంగారు ఆభరణాలపై తరుగు మూడు శాతం నుండి, వడ్డాణాలపై తరుగు పది శాతం నుండి. మీ పాత బంగారం మార్పిడిపై ప్రతి గ్రాముపై హండ్రెడ్ పర్సెంట్ వాల్యూ పొందండి. బంగారు ఆభరణాలపై అతి తక్కువ తరుగు, మజూరీ లేదు. సిల్వర్ రెగ్యులర్ ఆర్టికల్స్ పై తరుగు లేదు, మజూరీ లేదు. ఎక్స్క్లూజివ్ వెడ్డింగ్ కలెక్షన్స్ పై అతి తక్కువ తరుగుతో పాటు కని విని ఎరుగని అదృష్టాలు మీ సొంతం. ప్రతి ఐదు వేల రూపాయల కొనుగోలుపై కూపన్ పొంది daily draw, weekly draw, bumper డ్రాలలో విలువైన బహుమతులు గెలుపొందండి. విచ్చేయండి చందన స్వర్ణ మందిర్, ఆర్టీసీ బస్టాండ్ ప్రక్కన, సూళ్లూరుపేట మరియు ఏరియా హాస్పిటల్ రోడ్, ఆదోని.